హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే recipe egg biryani. Egg biryani చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో వాటి విధానం ఏంటో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకోవాలి. ఇలా బాండి తీసుకుని బాండిలో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాలండి. అందులో మనమైతే ఆనియన్స్ని అయితే కట్ చేసి పెట్టుకుందాము. ఆయిల్ వేడెక్కింది కదా, ఈ ఆనియన్స్ ముక్కలు అయితే ఇందులో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మగ్గించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ బిర్యానీ అనేది. చూడండి, బాగా బ్రౌన్ కలర్ అయితే రావాలి, అప్పుడే బాగుంటుందండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తున్నాయి కదా మనకి ఆనియన్స్ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటన్నింటి తీసి మనము ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టుకోవాలి. వీటిని తీసుకుని మనము ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందామండి. ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా మనం అదే ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసేసుకుని కొంచెం పసుపు కూడా వేసేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకొని తుప్పు తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని అయితే ఇందులో వేసుకొని ఫస్ట్ ఇలా ఉడికించుకోవాలి కొద్దిసేపు. వాటి కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా మగ్గించుకుంటే ఎగ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎగ్ తినేటప్పుడు కూడా అదొక విధమైన టేస్ట్ అయితే వస్తుంది.
చూడండి, ఎగ్స్ని అయితే ఇలా బాగా వీటిలో మగ్గించుకున్న తర్వాత ఇవైతే ఇలా ప్లేట్లోకి తీసాం కదా, కలర్గా అయితే కలర్ అయితే వచ్చేస్తున్నాయి. అదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, తర్వాత లవంగాలు, కొంచెం చెక్క ఇలా వేసుకొని వీటిని కూడా చూడండి, చెక్క లవంగాలు తర్వాత ఇలా వేసుకున్న తర్వాత వీటిని అయితే కొంచెం సేపు అలా కలుపుకుంటూ ఇంకా కొన్ని ఆనియన్స్ ముక్కలు అయితే కట్ చేసుకున్నాం కదా, జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, కొంచెం కరివేపాకు ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం ఆనియన్స్ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కొన్ని ఆనియన్స్ ముక్కలు అయితే మనం పక్క తీసి పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్స్ ముక్కలు అయితే ఇందులో వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇవేం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే అవసరం లేదండి, లైట్గా మగ్గినా బాగుంటుంది. ఇలా మగ్గించుకున్న తర్వాత మనము టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో వేసుకుని బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కల్ని పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత వీటైతే బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకునేటప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు, అలాగే గరం మసాలా ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు అనేది బాగా మగ్గిపోవాలండి, గుజ్జు అనేది బాగా వస్తుంది. ఇలా మనమైతే కొంచెం అల్లం పేస్ట్ అయితే ఇందులో వేసుకున్నామండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత వీటిని అయితే బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ అనేది బాగా అల్లం పేస్ట్ స్మెల్ అనేది రాకుండా బాగా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలను చూడండి, చిన్న చిన్న ముక్కలను మనకు బాగా మగ్గిపోతున్నాయి కదా. వీటిని అయితే చాలా బాగా మగ్గించుకోవాలండి. టమాటా ముక్కలు అనేది బాగా మగ్గితేనే చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను కదా. వీటిని కూడా బాగా కలుపుకుంటూ ఇలా బాగా ఉడికించుకోవాలి, మగ్గించుకోవాలండి, చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేస్తున్నాను. ధనియా పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత మనము ఈ దీంట్లోకి ఇదైతే బాగా మనకు బాగా అయిపోయింది కదా, బాగా మగ్గిపోయిన తర్వాత ఇలా గట్టిగా ఉండే పెరుగునైతే ఇందులో వేసుకోవాలి. గట్టిగా ఉన్న పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఇలా రెండు రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. బిర్యానీ అన్నది చాలా బాగుంటుందండి ఇలా వేసుకోవడం వల్ల. నేనైతే మూడు స్పూన్లు అయితే వేసేసాను. చూడండి, ఇప్పుడైతే బాగా కలుపుకున్న తర్వాత ఇలా అవుతుంది మనకి. చూడండి, చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇలా మనమైతే బియ్యం నానబెట్టుకున్నాం కదా. చూడండి, నేనైతే బియ్యం నానబెట్టి పెట్టాను. ఇలా బియ్యం ముందే నానబెట్టుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను అండి. ఇది ఈ గ్లాస్తో అయితే వేసేసాను కదా నేను. ఈ గ్లాస్తో బియ్యం వేసాను కాబట్టి ఒక ఒక గ్లాస్ బియ్యం అయితే రెండు గ్లాసులు వాటర్ వేస్తే సరిపోతుందండి. అలాగే వేసేస్తున్నాను నేనైతే. చూడండి, వేసేసాను కదా. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. గ్లాస్కి గ్లాస్ వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఆ బియ్యం అన్నిటినీ కడిగి ఇందులో వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, చాలా బాగుంటుంది బిర్యానీ అన్నది. ఇప్పుడైతే వీటిని ఇలా కలుపుకోవాలి. మొత్తం మసాలా అంతా బాగా కలిసిపోయేలాగా, ఇలా బియ్యము అన్నీ కలిసిపోయేలాగా ఇలా కలుపుకొని మనం ముందుగా ఇలా కొంచెం కొత్తిమీర అయితే గార్నిష్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, చాలా బాగా వచ్చేసింది. తర్వాత మనం ముందుగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాం కదా ఆనియన్స్ ముక్కల్ని, ఆ ఆనియన్స్ ముక్కలు అయితే ఇలా పైన పైన చల్లించుకోవాలండి. చల్లించుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ముందుగా మనం ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఎగ్స్ని అయితే అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకైతే కొద్దిసేపట్లో ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ప్లేట్ పెట్టేద్దామండి. కొద్దిసేపు ప్లేట్ పెట్టేసి తీసిన తర్వాత చూస్తే మనకైతే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఎగ్ బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయింది కదా, చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకవేళ మనకు ఎగ్ బిర్యానీలో మనం ఏదైనా ఫుడ్ కలర్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇలా పెరుగు పచ్చడి వేసుకొని ఎగ్ బిర్యానీ తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.